ఇళయరాజాకు అహంకారమని, గర్వంతో మాట్లాడుతున్నారని కొత్తగా ఈ మధ్య కొందరు మాట్లాడుతున్నారు. ఇంతకీ నిజమేంటి? ఇళయరాజా చుట్టూ వివాదాలు ఎందుకు ఉంటున్నాయో డీటెయిల్డ్గా చూద్దాం. Don't forget to subscribe Key Colors.
మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో?
పాటకు కొత్త సంగీతం నేర్పిన మాస్టర్గా ఇళయరాజా 50 ఏళ్లుగా సినిమా అభిమానులకు తెలుసు. తమిళం, తెలుగు మాత్రమే కాదు, భాష ఎల్లలు లేని రాజా. సంగీతం ప్రపంచాన్ని ఆకట్టుకుంటోంది, సమ్మోహితుల్ని చేస్తోంది.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెని.
1500కి పైగా సినిమాలు, సుమారు 9000 పాటలు, సినిమాలు వచ్చే ప్రతి భారతీయ భాషలోనూ సంగీతం అందించడం, 20,000కు పైగా కచేరీలు చేసిన ఏకైక సంగీత దిగ్గజం ఇళయరాజా. ఇన్ని సినిమాల పాటలు చేయడమే కాదు, ఇంత సుదీర్ఘకాలం నిలిచే సంగీతాన్ని అందించడం కూడా మరెవ్వరికీ సాధ్యం కాదేమో అని ఖచ్చితంగా అనిపిస్తుంది.
இல்லாத சோகம் என்ன, தாழாத துயரம்.